హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము తిండి పోటీలో ఫస్ట్ టైం చేపల ఫ్రై అలాగే చేపల పులుసు తోటి తిండి పోటీ అయితే పెట్టుకుంటాను. నాకైతే కొంచెం ఇష్టం లేదు, కానీ
ఈయనకు నచ్చింది, నాకు నచ్చింది ఈసారి.
ఇక చూద్దాం మరి. ముళ్ళు ఉంటే ఎట్లా భయం అవుతుంది నాకు, ఈ ముళ్ళు ఎట్లా తింటామో ఏందనేది. కానీ
కాదు, ఈ ముళ్ళన్ని మెల్లమెల్లగా ఎట్లా తీయాలి నేను అసలు?
ఏం కాదు, ఎక్కువ పెట్టుకోకుండా ఓన్లీ 3 పీసులు మాత్రమే, మనిషికి 3 పీసులు. అందులోకి వెళ్ళి ఫ్రై 2, అలాగే ఒకటి సూపులకెళ్ళి ముక్కలు 1, ఫ్రై ముక్కలు 2, మనిషికి 3 ముక్కలు, అలాగే సూప్ ఉంది.
అన్ని పెట్టినావు మంచిగానే, కానీ ఈ ముళ్ళులతోటే బాధ ఉన్నట్టున్నది. ఎట్లా తినుడు అవుతుందో ఏమో, ఇక జాగ్రత్తగా తినాలి.
నాకు భయం అవుతుంది అసలు. నేను అసలు చేపలు తినడం ఫస్ట్ టైం, అందులో పోటీలో తినడం నాకు భయం అవుతుంది. నీకు కాదు, నువ్వు మంచిగా తింటావు.
అబ్బా,
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇక మేమైతే తిండి పోటీలో రెడీ ఉన్నాం తినడానికి. ఎవరు గెలుస్తారో ఏందనేది అయితే చూద్దాం. మరి
ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టున్నది. తొందర తొందర తినేసేయాలి, నేనే గెలవాలి, ఎందుకైనా మంచిది.
నువ్వు ఎప్పుడైనా నువ్వే గెలుస్తావు.
మరి గెలవద్దా?
ఓకేనా మరి?
చూడు, మా ఆయన సిద్ధంగా ఉన్నాడు తినడానికి. ఎట్లా రెడీ రెడీ గట్టి పోటీ ఇస్తానని చూస్తాడు. ఎప్పుడు కానీ ఇంతే తగ్గేదే లేదనుకుంటా చెప్తాడు మా ఆయనడైతే.
నువ్వు అట్లా అంటావు, నేను కాదు. సరే ఓకేనా ఫ్రెండ్స్, మరి మేమైతే తిండిలో రెడీ ఉన్నాం.
తినడానికి రెడీ ఉన్నాం ఇక మేమైతే.
1 2 3 స్టార్ట్. 3 పీసులు అయితే కంపల్సరీ ఉడవాలి. సూప్ మాత్రం నీ ఇష్టం.
పీసులు అయితే మొత్తం ఒడవాలంటావు.
3 పీసులే కదా, 3 పీసులు కంపల్సరీ ఉడవాలి.
ఫుడ్ ఒడవకున్నాయి కదా.
ఫుడ్ ఉడవాలి, 3 పీసులు ఉడవాలి. సూప్ నీ ఇష్టం, నాకు అడిగి పోసుకో, నువ్వు ఇష్టం.
ఇవి ఒలిసేసరికి గంట సేపు అవుతుంది. ఇక మెల్లమెల్లగా తింటా చేపల కూర అయిన రోజు అయితే నేనైతే. కానీ ఇప్పుడు ఇక టకటక తినాలి.
ఇప్పుడు కూడా మెల్ల తినలేదు, ఏం కాదు.
అమ్మో, టకటక తినాలి. ఈ ముళ్ళు ఎప్పుడు తినుడు అవుతుందో, ఎట్లా చేసుడు అవుతుందో ఏమో.
ముళ్ళు తినకు, చేపలు తిను.
ముళ్ళను కూడా తినన్నా?
నువ్వేంటి ఇక ముళ్ళు ఎప్పుడు తినవుతుందో ఎట్లా తినవుతుందో అని.
గొంతుకలో పోతే ఇరుకుతాయి కదా.
కానీ చేపల ఫ్రై అయితే మస్తున్నది. చేపల ఫ్రై మంచిగా ఆయిల్లో పోసి ఏం చేసినావు? ఆయిల్ ఏం?
ఇలా ఫ్రై చేసిన చిన్న చిన్నగా ఉన్నాయి కానీ ముక్కలు.
మామూలు మింగేసాయి. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు
అమ్మ, ఒక్కసారి తీసిండు ఆయన అయితే.
ఎప్పుడు తింటా, నాకు చేపలు అంటే ఇష్టం అంటే ఇక ముళ్ళు తీసి ఎట్లా తెలియదా?
అవును, మా నాన్న నేను చిన్నగా ఉన్నప్పుడు మస్తు చేపలు తెచ్చేది తెలుసా.
తిన్నావా?
మస్తు తినేది చిన్నగా ఉన్నప్పుడు.
అదే ఏమైంది, ఒక పీస్ కథ.
చెప్పాలి. అయ్యో, ఇది ఎక్కడ కదా. తినడు తినడు అంటే ఆయననే మంచిగా తింటాడు టకటక.
నాకు పెద్ద చేపలు అంటేనే ఇష్టం, ఎందుకంటే చిన్న చేపలు ఉంటాయి కదా, అవి వస్తాయి, నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్.
ఏంది పాపడాల్లా ఒక ఫ్రై అయినా మంచిగా కరకర అంటాను.
బా ఫ్రై చేప బాగానే ఉంది, ఈ సూప్లో కూడా చేప బాగానే ఉంది. ఇంకా దేని టేస్ట్ దానికే ఫ్రెండ్స్. ఇది మంచిది అది మంచిది అంటే రెండు కళ్ళల్లో ఏ కన్ను మంచిది అంటే ఏం చెప్తాం? ఫ్రైది సూపర్ ఉంది, సూపుది కూడా సూపర్ ఉంది ముక్క, రెండు బాగున్న టేస్ట్. దేని టేస్ట్ దానికే.
నాకైతే ఫ్రైది నచ్చింది.
నీకు నీ కొడుకు ఫ్రైయే కావాలి కదా, పులుసులు కావద్దు కదా, అందుకని ఫ్రై నచ్చింది నాకు.
అయ్యో,
అది రెండు నచ్చింది.
ఈయన చిన్న చేపలు అస్సలు తినడు.
చిన్న చేపల ముళ్ళు ఉంటాయని భయం.
ముళ్ళ కోసం తినకుంటున్నావా?
ఇక పెద్ద చేపలు నేను నేర్చుకున్న తినుడు.
ముళ్ళ కోసం తినకుంటున్నాడా?
పెద్ద చేపల ముళ్ళు తీసేసుకోవచ్చు కదా తొందరగా.
ఏంది నాది ఉడతలే ఉడతలేదు ఇవాళ.
నువ్వు ఒకసారి కదా చెప్తావు, మింగేటి మింగుతానా, బయటికి తీసేటి బయటికి తీస్తాను, ఏం చేయాలి?
మనం ఎంతో స్పీడ్గా తినాలని అనుకుంటాం, కానీ చేపల కూరతో అయితే స్పీడ్గా తినలేం.
మీరైతే స్పీడ్ తినకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నిదానంగా మీరు ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా ముళ్ళను తీసేసుకుంటే మాత్రమే తినండి.
అమ్మో
నాకు చూసిన నోట్లో ముళ్ళు ఉన్నా కూడా తీసి పక్క పెడతాను.
అయ్యో దేవుడా, చెప్పాలే.
ఏమైంది లత? నాకు చారుకు సంబంధించింది అయితే చాలా ఇష్టం, అది ఏదైనా కానీ.
అందుకనే పులుసు బాగా పోసుకుంటాడు.
మీరు ఏం చేసినా మంచిదే, చింతపులుసుతోటి చారు చెయ్యి, సాంబార్ చెయ్యి, పులుసు బెండకాయ పులుసు అయినా చేపల పులుసు అయినా కొంచెం టేస్ట్ అనిపిస్తుంది పులుసుతోటి.
అయిపోతాను,
ఇవాళ ఎనభై పెట్టిన తప్పదే లేదు అన్నంలో, ఎనభై పెట్టే ముళ్ళు కాదు.
అసలు తీయత్తలేదు మరి, లేకుంటే
ఏ రోజైనా ఎనభై టచ్ చేయకుండా తింటాం, కానీ చేపలు ఉన్న రోజైతే ఖచ్చితంగా ఎనభై మన చేయి కన్నా దాటితే నోటికన్నా నోట్లకి తీయాలి ఖచ్చితంగా.
యూజ్ చేయాలంటావు మొత్తం మీద.
ఎనభై లేకుండా తినలేము చేపలు కూడా. మరి నేనైతే అట్లా. మరి మీరు ఎనభై లేకుండా ముళ్ళు తీస్తారా, ఎట్లా చేస్తారని కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఖచ్చితంగా ఎనభై యూజ్ చేయకుండా చేపలు తినా. రెండోది అయిపోయింది.
ఏం చేయాలి, ఇది మెల్లమెల్లగా తీసుకుంటూ తినేసరికి అలా అవుతుంది. ఊరితే కూడా మూడోది. ఓ అమ్మ, ఇది ఎక్కడ కథ? ఇక పోసుకొని తినాలి ఇక రకరకాల అంత కథ కాదు. ఇక ఒక్కటి తినేసరికే ఇంత సేపు అయింది ఫ్రెండ్స్, ఇంకా తినలేదు ఒక్కటి కూడా.
ముళ్ళు ఎక్కడ నిలత భయం ఎందుకైతే నవ్వులు మీకు ముళ్ళను కూడా ఎంత మంచిది తెలుసా?
భయం అవుతుంది, ముళ్ళు ఉన్నాయి కావచ్చు. అమ్మో ఏమో కాదు, బండలు ఏమో అంటారు చూడు, బండలైనా పిండి చేయాలి ఈ ఏజ్లో అంటారు చూడు.
వెనకట చేపలను కూడా మింగేదట.
నువ్వు భలే ఉన్నావు.
ముళ్ళు నవ్వుతా పోతలేవా? అర్థమవుతానే? ఇగో ఇది ముళ్ళు.
ఇది అస్సలు ముళ్ళు ఉన్నది ఇగో.
నవ్వులు మింగితే ముళ్ళైనా పోతాయి.
అంటే ఏం చేప అన్నట్టు ఇది?
నాకు కూడా తెలియదు, పెద్ద చేపలే తెచ్చిన, ఏం చేపలో తెలియదు.
అయ్యో
రోడ్డు మీద అమ్మిళ్ళు 200 రూపాయల కిలో తీసుకున్నారు.
ఏం చేపలు అయితే ఇంకా మంచిగా ఉంటుంది ఫ్రైకైనా ఏంటిది పులుసుకైనా ఏదైతే బాగుంటుంది, ఏ చేప బాగుంటుంది అనేది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయాలి. నాకు తెలిసి బొమ్మ కొరమటలు బాగుంటాయి అనుకుంటాను నేనైతే. అవి ఎక్కువ రేటు కదా, అందుకే మంచిగా ఉంటుంది.
ఈ చేపలైనా తింటాను కానీ రొయ్యలు బొంబడీలు ఇవి అయితే మొత్తమే ముట్టాడు.
మామూలుగా దాని నిజం వాసన వస్తుంది.
నీసు వాసన వస్తుందట. మరి తినేటోళ్ళు ఎట్లా తింటారు?
ముళ్ళుతోనే భయం అవుతుంది నాకైతే.
అరకిలో అన్నం తినలేకపోతే ఎట్లా లత ఈ వయసులో?
ఇదేందో చటాకు అన్నం తినకుంటే ఎట్లుంటుంది అన్నట్టు అంటా మా ఆయన చూడుంది.
అరకిలో అన్నం 3 పీసులు చేపలు, మరి ఇంకా 5 పీసులు పెట్టుకుంటే అన్నం పట్టదని 3 పీసులు మాత్రమే తీసుకున్నాం.
నాది ఒకటి అయిపోయింది ఇప్పటికే. ఏమో ముళ్ళుతో ఒకటే తీయాలని అంటారు చూడు.
ఒక్కసారి తీయాలత, అక్కల ముక్కల ముళ్ళును తీయకు, ఒక పక్కకు మెత్త తొలిచి మధ్యలో ముళ్ళు తీయాలి. అప్పుడు గడ్డ గడ్డ మొత్తం ముళ్ళు వస్తుంది. నువ్వు ఇయ్యల మీద తొలితే ముక్కలు ముక్కలు అవుతాయి ముళ్ళు.
ఇట్లున్నది అది కథ.
దాన్ని మెత్తగా తెలుసుకో.
మెత్తది లేదు, మొత్తం ముళ్ళులే ఉన్నాయి.
మొత్తం ముళ్ళు ఎందుకుంటే 4-5 ముళ్ళు నీకు వచ్చినా సరే 3 పీసులేగా పెట్టుకున్నది.
అరే రామచంద్ర,
నాకు ఎట్లా ముళ్ళు ఉంటుంది, నీకు ఎట్లా ముళ్ళు ఉంటుంది. దాన్ని మెత్తది మీరు మీద ఒలవాలి, మధ్యలో ముళ్ళు ఉంటుంది.
ఇది చేపల కూర తినడం కూడా టెక్నికే, టెక్నిక్ తోటి తింటారు కొందరు అయితే.
మరి
ఇగో చూడు, గింత పీసుకు ఇగో గింత పొడుగున్నది. ఓడిపోయిన వాళ్ళకైతే ఏం ట్విస్ట్ ఉండదు కదా.
మంచిగా గుర్తు చేసినావు. ఈసారి వెరైటీగా ఉంటుంది.
అమ్మో ఓ దేవుడా, అయితే తినాలి రకరక మరి.
ఓడిపోయిన వాళ్ళకు నువ్వే ఓడిపోయే పొజిషన్లో ఉన్నావు, నువ్వే గుర్తు చేసినావు అంటే నీ గేమ్ పెట్టాల్సిందే.
అంతేనా?
ఈసారి తెలివితోనే ఒక గేమ్ పెడతా. ఇవాళ గేమ్ షో అయితే ఉంటుంది, అది వెరైటీ ఉంటుంది. ఈసారి 3 పీసులు కంప్లీట్.
ఏంది మొత్తం టొక్కటొక్క తింటానమేంది?
3 పీసులు అయిపోయినాయి.
తినా తినా అనుకుంటే భలే తింటాను,
నేను పెద్ద పీస్ అయితేనే తింటా అని చెప్పిన, చిన్న తినాలని చెప్పినగా.
మొత్తం భలే తింటాను టక్క టక్క. మొత్తం ముళ్ళు ఉన్నాయి నా దాంట్లో, అన్ని తీసేసుకుంటే తినేసరికి నాది టైం అవుతుంది.
అంటే నాకు ముళ్ళేవా?
నీకు ముళ్ళేవు పస పస అంటే నవ్వులవచ్చు నువ్వు.
అంటే నాకు ముళ్ళు లేని చేప వచ్చింది, నీకు ముళ్ళున్న చేప వచ్చిందా?
అవును, ఇదైతే తొండి నేనైతే.
యో ఓడిపోవడానికి వచ్చినాక 100 రకాల మాట్లాడతారు ఎవరైనా కూడా. ఏమో ఇప్పుడు ఓడిపోతా కావచ్చు, నువ్వే గెలుపుతా కావచ్చు, ఎవరు తెలుసు?
నువ్వా ఓడిపోయేటట్టే ఉన్నది కథ.
ఆయన ముళ్ళ మీద కోపంగా ముక్కలు పడేసావు, మరి దొరకాయి అసలే 200 రూపాయల కిలో
బంగారు
కాదా? చికెన్ 200 కిలో ఉండే, ఇది కూడా చికెన్ రేట్కి వచ్చింది, తక్కువ రేటు చేపలు.
ఇంకేంది ఇక? దీనిలో చికెన్ కన్నా ఎక్కువ తింటారు, ఇంకా అది తినే ప్లేస్లో ఇది తింటారు.
లేదు ఫ్రెండ్స్, చికెన్ కూడా తినుండి. వాళ్ళు చికెన్ అద్దంటే చేపల మీద పడ్డారు, మటన్ మీద పడ్డారు. అంతా మటన్ రేట్ ఎక్కువ చెప్తారు, చేపల రేట్ ఎక్కువ చెప్తారు. ఏదైనా కూడా ఇది అద్దు అనుకుంటే ఉన్న వాళ్ళు ఎక్కువ దోచుకుంటారు. అవసరం 130 రూపాయలు 150 రూపాయలు అనుకుంటే చేపలు 200 రూపాయలు చెప్తారు.
ఇది డిమాండ్ అయిపోయింది ఇక అట్లా.
డిమాండ్ అయిపోయింది. అవసరమా? ఏదైనా లేకపోతే అది తినకపోతే ఇది తింటారని ఎక్కువ ఎప్పుడు అవసరమా? నాకైతే ఒకటి నచ్చలే.
ఫ్రెండ్స్ మీరు చికెన్ తినండి, మేము కూడా నెక్స్ట్ వీడియోలో చికెన్తోనే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే చికెన్ అనేది తినద్దనే పుకారు ఏం లేదు. అది వచ్చింది ఓకే, దానికి వచ్చే రోగం పక్షుల నుండి పక్షుల వరకే వస్తుందట, మనుషులకు రాదంట. మనం భయపడే అవసరం లేదు. చాలా వీడియోల్లో వ్యూస్ కోసం ఏదైనా ట్రెండ్ అయితే అది పెడితేనే నడుస్తుంది అని యూట్యూబ్ వాళ్ళు కూడా నిజం నిజం లాగా చెప్తలేరు. ఏదైనా ఉన్నదంటే వీళ్ళ వ్యూస్ వస్తుంది అని అంతే తప్ప ఏం లేదు. చికెన్ కూడా తినండి, కాకపోతే సచ్చింది మంచిగా లేనిది రోగం వచ్చింది చూసుకుంటా మంచిగా తినండి. ఫ్రెష్ చికెన్ ఫ్రెష్ గుడ్లు తినండి. ఎక్కువనో ఒకసారి రెండు చోట్ల కోళ్ళ వ్యాపారి కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల కొంచెం రోగాలు వచ్చినాయి కోళ్ళకు, అంతటేం రాదు. ఏమైందా నేను ముచ్చట చెప్పకుండా ఎలా తింటానా, నువ్వు తింటా
ఏంటి నువ్వా మెల్లగా తింటాను కదా, ఇంకేం తిను.
నువ్వు ఫ్రై అట్నే ఉన్నది, నీకు ఇది తీయత్తలేదు రాదు అసలు. మెత్తడి ఒక పక్క వీకితే ఆ ఏమంటారు బొక్క మొత్తం అట్నే ఎట్లున్న బొక్క అట్లా మొత్తం అల్లుకొని ఉండాలి.
సరే
నేను తీయత్తలేదు, ముక్కలు ముక్కలు తీస్తాను ముళ్ళను. చూసారా ఫ్రెండ్స్, చేపలు తినే విధానం తెలియదు. చేపలు ముళ్ళు ఎట్లుండాలి, ఇట్లా పరిచినట్టు ఉంటుంది కదా, ఆ ముళ్ళు ముళ్ళు మొత్తం తీస్తే మొత్తం అన్ని ముళ్ళు రావాలి. అట్లా తీసేయాలి. మీద పీసు మాత్రమే తీయాలి, మధ్యలో ముళ్ళు ఉంటుంది, మళ్ళీ కింద పీసు ఉంటుంది. నువ్వు అన్నీ తుక్కు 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 చేస్తాను, లేట్ కదా.
నువ్వే చెప్తాను కదా, ఇంకెందుకు ఎట్లయితే
టెక్నిక్తో తినాలి.
అదే టెక్నిక్ తోటి తిన్నావు కాబట్టి చెప్తాను.
నీకు నేను చెప్తాను తినమని, ముళ్ళు ఎట్లా తీయాలి అనేది కూడా చెప్తాను, నువ్వు అర్థం చేసుకుంటావు. ఎందుకంటే ఒక్క గింజ ఒక్క మెతుకు ఒక్క అడుగు కూడా లేదు. ఇట్లా తినాలి ఫ్రెండ్స్, తిండి ఎప్పుడు కానీ ఒక్క మెతుకు కూడా లేకుండా తినాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా పెద్దలు. ఒక్క మెతుకు కూడా లేకుండా తింటే మనకు సాటిస్ఫైడ్. నాకైతే సగం తిండి పడేసుడు, సగం తినుడు, సగం పడేస్తారా.
కొందరికి అట్లా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
కానీ ఎందుకో ఫ్రెండ్స్, మన ఇంటికాడ ఎంత మంచి క్వాలిటీ అయినా మటన్ చికెన్ చేపలు ఏదన్నా కూడా తినబుద్ధి కాదు.
అవును
ఉంటుంది ఆ పీసులు ఉంటాయి కానీ తినబుద్ధి కాదు. అదే మనం ఫంక్షన్ పోతాం చూడండి, ఏదైనా ఫంక్షన్ పోతే మస్తు తినబుద్ధి అవుతుంది. వాళ్ళు మంచిగా అన్నకుండా మంచిగా అన్నినా మంచిగా తినబుద్ధి అవుతుంది. కానీ ఇయ్యరు, మంది మొక్కలు చూసి అవుతుంది, అబ్బా ఇంకా నేను ఎత్త బాగుంటా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నాయిరా తినురా బాబు అంటే సాధన అవుతుంది, అట్లుంటుంది. అదే మరి ఇక గేమ్కి సిద్ధమేనా?
చెప్పాలి. ఏం సిద్ధమేనా అంటే టక్క టక్క ఒలుసుకుంటే మంచిగా తిన్నావు నువ్వు, నాకు తినత్తలేదా ఒలిసి.
తినత్తలేదంటే తినాలి, నేర్చుకోవాలి. చేపల కూర మీ అయ్యవ నేర్పలేదా? చేపలు ఎట్లా ఏమైనా గుడ్డు ఫ్రై చేసుడు, గుడ్డు ఉడకబెట్టుకుని తినుడు, గింతేనే. చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ అదైతే ఓడిపోయింది. ఇక ఇంతే, తినరాదంటే తినంటే ముళ్ళు ఉన్నాయంటే తినరాదంటే ఏదో సమస్య చెప్తుంది, ఏదో చెప్తుంది ఓడిపోయిందని. ఇప్పుడైతే గేమ్ ఉంటుంది చూడండి, ఎలాంటి గేమ్తో లత ముందుకు వస్తుందో. మరి ఆ గేమ్ తెలియగల గేమ్లు ఉంటాయి ఇప్పుడు ఈ కాలంలో. గేమ్లతోటి ముందుకు వస్తున్నాం మేము. గేమ్లు అయితే ఆదరించండి, ఇలాంటి గేమ్లు ఎన్నో ఉంటాయి చూడండి. ఓకేనా లత, గేమ్ ఆడవుతావా?
ఓకే ఓకే ఆడాలి కదా ఇక.
లత, నువ్వు తిండి పోటీలో ఓడిపోయినావు కదా, నీకు ఒక్కసారి పరీక్షించడం కోసం ఒక గేమ్ అయితే పెట్టినా.
అవును. ఆహా.
ఏం లేదు, నువ్వైతే తిండి పోటీలో ఓడిపోయినావు కదా, నీకు ఒక పనిష్మెంట్ అనుకోవాలి.
అవును. ఆహా.
నీ తెలివికి ఎంత ఉందో చూడాలి, నీ తెలివికి మీద పెట్టినా.
మెదడుకు మీద పెట్టవన్నట్టు.
ఇప్పుడు ఇది ఇటు చూస్తే 1 2 3 4 5 ఉన్నాయి.
ఆ, ఆ,
ఇది ఇటు చూస్తే 1 2 3 4 ఉన్నాయి.
అవును.
ఎటు చూసినా 5 రావాలి. ఇప్పుడు ఇటు 5 వచ్చినట్టుగా ఇటు కూడా 5 రావాలి, కానీ ఒకటే తరపాలి, ఒకటే తీయాలి.
ఆహా. ఆహా. ఆహా.
ఇది ఉంది కదా, ఒక్కదాంతో ఒకటేసారి తీయాలి, ఒకటే తీయాలి.
ఆ. ఒకటే తీయాలి, ఇటు ఐదు ఉండాలి, ఇటు ఐదు ఉండాలి.
ఒక అటు 5 కనిపించాలి, ఇటు 5 కనిపించాలి, ఇటు 5 కనిపించాలి, ఒకటే తీయాలి.
ఆహా.
ఆలోచించిగా
వామ్మో, ట్విస్ట్ పెద్దదే పెట్టినావు కదా.
మరి చూద్దాం నీ తెలివి ఎట్లున్నదో, నువ్వు ఎట్లా ఆడతావో. ఒకటే జరపాలి, ఒకటేసారి జరపాలి.
ఇది ఇటు దిక్కు పెట్టాలి, ఐదు అయితే. 1 2 3 4 5.
ఇటు 4 ఐదు లేవా, ఇటు 4 ఐదు లేవా?
అయ్యో దేవుడా, ఎట్లా మరి? ఇటు నాలుగు అవుతానే మళ్ళా.
అదే కదా, ఎటు చూసినా 5 ఉండాలి, ఒకటే జరపాలి, ఒకటే తీయాలి.
ఓ దేవుడా, ఎట్లా? ఆహా. అట్లనా? అల్లకెళ్ళి ఇది తీస్తే అవుతుంది అంటావా? అదే తీస్తే ఎట్లా అవుతుంది?
ఈ మూడేనే,
మూడు అవుతుంది. ఎట్లా మరి? వామ్మో, చాలా టఫ్గా ఉన్నది ఆట, ఘోరంగా ఉన్నది.
ఒకటే తీయాలి, ఒకటే జరపాలి, ఎటు చూసినా 5 కనిపించాలి. వస్తుందా లేదా నేను చెప్పానా? ఓడిపోయినా ఒప్పుకుంటావా?
ఇక నాకు వచ్చేటట్లేదు కానీ చెప్పు నువ్వే.
ఇప్పుడు ఇటైతే 5 కనిపిస్తానయా?
అవును. 1 2 3 4 5 ఉన్నాయి.
ఇటు ఎన్ని ఉన్నాయి?
4. 1 2 3 4.
ఇక చూడు, ఇక
ఆ.
ఇప్పుడు లెక్క పెట్టు,
1 2 3 4 5. అయ్యో, 1 2 3 4 5.
ఇటు లెక్క పెట్టు,
అమ్మా,
ఎటు చూసినా 5 ఉన్నాయా? అంతే.
అమ్మ తోడు.
చూసారా ఫ్రెండ్స్, ఈ గేమ్లో కూడా లత ఓడిపోయింది. మరి ఇలాంటి గేములతో మీ ముందుకు రాబోతున్నాం, మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతవరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఏ గేమ్తో ఏ తిండిపోటుతో ముందు రావాలనో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.